ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో Nagarasankirtana. మన పట్టాభిరామస్వామి వారి దేవస్థానంలో ప్రతి ఆదివారం ఉదయం 7 గంటలకి Nagarasankirtana కార్యక్రమం జరుగుతుంది.
శంకర సువన జయ హనుమాన్.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. శ్రీరామచంద్ర ప్రభుకి శ్రీరామచంద్ర ప్రభుకి, సీతామాయికి, సీతామాయికి జై హనుమాన్, జై హనుమాన్, జై హనుమాన్, జై హనుమాన్, జై హనుమాన్.
జై జై జై. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ నామము జగతికే మూలము. హరే రామ హరే రామ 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 హరే హరే.
సీతకి.
Hare Krishna Hare Krishna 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 Hare Rama Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare.
జోహార్ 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 జోహార్. వెంకటరమణ గోవింద గోవింద గోవింద.
Jai Sri Ram, Jai Sri Ram, Jai Sri Ram, Jai Sri Ram, జై Jai Sri Ram.
జై శ్రీరామచంద్రమూర్తికి జై సీతామాతల్లికి జై లక్ష్మణ స్వామి వారికి జై ఆంజనేయ స్వామి వారికి ఏడుకొండలవాడ.
జై, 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 జై. వెంకటరమణ గోవింద గోవింద గోవింద. జై శ్రీమన్నారాయణ.
మరిన్ని విశేషాలతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ధన్యవాదం.